సాయంత్రం 7:15, 7:20 ఆ టైంలో నేను ఇక్కడికి టీ మూమెంట్ వచ్చి టీ తాగుతున్నా. టీ తాగుతుంటే సిఐ గారు వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటా అటు వాళ్ళని ఇటు వాళ్ళు గదువుకుంటా వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు. రాగానే సార్ కొట్టబోతే నేను సార్ నేను చెప్పాడు రామనండి అన్న. అనగానే అన్నాడు, అరే నా కొడక మీరు ఏమంటారు, నా కొడుకుని ట్రోల్ చేశారా మీరు అది అంటే నాకు సంబంధం లేదు సార్ అన్న. మీ కొడుకేంది మీదేంది సార్ అంటే, నా కొడుకుని అక్కడ డీబార్ పట్టుకుంటే మీరందరూ అంత అవసరం నా కొడకలారు తెలుగుదేశం వల్ల అది ఇది అని చెప్పాడు. అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా కొడక బడక అనుకుంటా గన్ను తీసి కాల్చిపా దింగుతా నా కొడక ఇది ఇది అని డైలాగులు వాడాడు. 2-3 డైలాగులు వాడాడు. సార్ మీరు కొద్దిగా ఇది మేమేం మిమ్మల్ని ఏమీ అనలేదు సార్, మీరు ఎందుకు టూ మచ్గా మాట్లాడుతున్నారన్న. నా కొడక బడక అన్నాడు. ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మ్యాన్ హ్యాండింగ్ చేసుకుంటా నన్ను జీబు ఎక్కించాడు. ఎక్కించుకుని తీసాపోయి స్టేషన్లో అమ్మ నా బూతులు, అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా మాట్లాడిండో అక్కడ కానిస్టేబుల్ కూడా ఉండారు. నిజంగా అంతరాత్మ వాళ్ళ గుండె మీద చేసుకుని చెప్పమండి, ఏ ఇక్కడ టీ తాగడానికి మీరు రాకూడదా, తెలుగుదేశం నాయకులు తిరగకూడదా, నీకు అంత ఇంట్రెస్ట్ గా ఉంటే ఇది చేసుకోండి, అంతేగాని ఈ రకంగా అసలు మేము అసలు ఆడ టీ తాగితే మెలకుండా కూర్చున్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఎంత దారుణంగా అంటే పిల్లలు అసలు మేము ఒక మాటల్లా ప్రతిదీ రికార్డు ఉంటుంది, సీసీ ఫుటేజీలు అన్నీ ఉండే ఇక్కడ. అతను అయితే టూ మచ్ చాలా దారుణంగా మాట్లాడాడు. ఇక్కడ కొట్టాడు. స్టేషన్ లో పోయిన తర్వాత కూడా మ్యాన్ హ్యాండింగ్ చేశాడు. స్టేషన్ లో కూడా కొట్టాడు నన్ను. మేనల్లుడు ఉండు, వాడికి సర్జరీ జరిగింది, 2 సర్జరీలు జరిగింది కాళ్ళు. వాడిని కూడా బండి మీద తీసుకొచ్చాం. తీసుకొచ్చి వాడిని మళ్ళీ బండి మీద తీసుకోవాలి, కొట్టబాకండి సార్ వాడికి కాలు బాగాలేదన్న మాటకి నా కొడకలార బొడకలార నోరు బట్టని కోతలు.
ఎవరైనా సూటెట్ ఆశించారు అతనికి?
ఇదే సిఐ గారు లోపల నన్ను ఏమో
ఏమని పెట్టమన్నారు సంతకాలు?
కానీ గోరంట్ల నాగేశ్వరరావు నేను కానీ చప్పిడి రామని అతను కానీ గతంలో మా మీద ఏమీ లేకపోయినా కానీ బెట్టింగ్ అనే ఒక కేసులు అనేవి పెట్టించి మమ్మల్ని అప్పట్లో కూడా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు బెట్టింగ్ చేస్తున్నాం అనే కోణం ఒకటి చూపిస్తున్నారు. మ్యాచ్ జరిగే టైంలో మేము టీ స్టాల్ కాడ ఉంటే టీ స్టాల్ కాడ ఎవడైనా బెట్టింగ్ చేస్తారా? మేము మ్యాచ్ జరిగే టైంలో ఇతన్ని స్టేషన్ లో పెట్టారు, మేము స్టేషన్ బయట ఉన్నాం. అక్కడే ఎక్కడైనా మేము బెట్టింగ్ చేయగలమా? ఏది చేతకాక ఏం చెప్పాలో తెలియక గతంలో ఉన్న కేసుల పరంగా ఇలా వివాదంగా మా మీద రుద్దటమే తప్ప బెట్టింగ్ మేము చేశామని నిరూపిస్తే మీరు నిరూపించండి. మీరు ఏ చర్య తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం.
ఇగో ఫోన్లు కూడా నా 2 ఫోన్లు కూడా ఇక్కడే ఉండే. అతనికి ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే నిజంగా ప్రూఫ్ చేయమను, దేనికైనా సిద్ధం.
మీరు ఆన్లైన్ బెట్టింగ్ చేస్తున్నారని సమాచారం ఉంటే వాళ్ళకి.
అంతేగానే సమాచారం ఉంటే ఆయనకి చేతనైతే పట్టుకోమను. ఏడ కూర్చొని టీచర్లు కాడ కూర్చొని చేస్తారా?
టీ స్టాల్ కాడ ఉన్న వాళ్ళు తీసుకెళ్తాం కాదు.
ఇదిగో ఫోన్లు ఏమైనా వచ్చినాయా చూసుకోండి. నా కార్యకర్తలు, నా అభిమానులు, మన పార్టీ కార్యకర్తలు, నాయకులు చేశారు అంతే. ఎవడన్నా చేశాడో చూసుకోమను. ఈ రెండు ఫోన్లు రేపు పొద్దున పంపిస్తా, ఇప్పుడు పంపిస్తా, చూసుకోమను. అంతేగాని సోది మాటలు సోది కబుర్లు చెప్తే ఇక్కడ ఎవడు భయపడ్డు.
మేము వాళ్ళ అబ్బాయిలాగా
వాళ్ళకి చూసి భయపడే రోజులు పోయాయి.
దొంగ పేపర్లు స్కానింగ్ పెట్టుకునే రకం కాదు. మేము నిజాయితీగా ఉండేవాళ్ళం. 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి కూడా మేము నిజాయితీగా బతుకుతున్న వాళ్ళమే. గతంలో ఉన్న కేసులు ఇప్పుడు తోటం కాదు. ముందు వాళ్ళ అబ్బాయి వ్యవహారం, వాళ్ళ అబ్బాయిని బయటికి తెచ్చుకునే వ్యవహారం కోసం ఇట్లాంటి క్రియేట్ చేస్తుంది అతను.
ఈ టీ స్టాల్ ఉన్న సెంటర్ కారంట్లు ఏం పనిరా నా కొడక అది అంటే సన్నిగల నా కొడుకు కారంట్లు ఏం పనిరా నా కొడక అంటాడు.
ఇది సన్నిగల, ఇది పేడ సన్నిగల్ల.
ఇది పేడ సన్నిగల సార్ అన్నా కూడా మా తెలుసులేరు నా కొడక అది నేను మాట్లాడతాను.
తాగున్న వాళ్ళకి పేడ సన్నిగల ఏదో కారంపొడి ఏదో తెలియదు. అతను మద్యం మత్తులో ఇక్కడికి వచ్చి హల్చల్ చేస్తుండు.
అవన్నీ వదిలేయండి. ఎలక్షన్ కమిషన్ దృష్టికి, ఎస్పీ గారికి కానీ మేము పైన అధికారులకి మొత్తానికి రిపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఇది లేనిపోయింది, ఇది అనవసరంగా ఇష్యూ చేశాడు మా మీద. మేమేదో ప్రశాంతంగా టీ తాగుతున్నాం కూర్చొని, మేము అవతల కూర్చొని ఉన్నాం. భాష ఉపయోగించాడు. ఇది కరెక్ట్ కాదు, ఇదైతే పద్ధతి అయిన వ్యవహారం కాదు. అది అసలు వ్యక్తిగతంగా నాకేముంటది, అసలు అతనికి మాకేం లేదు. ఈ మధ్య ఏదో వాళ్ళ కొడుకుది ఏదో ఒంగోలులోనే ఆడ జరిగిందంట ఇష్యూ, అదేదో తెలుగుదేశం వాళ్ళు ఏదో ట్రోల్ చేసినారని చెప్పి నా కొడకలారా మమ్మల్ని ఈ రకంగా ట్రోల్ చేసినారు అది అంటే నాకు సంబంధం లేదు సార్. ఎక్కడైనా నేను ట్రోల్ చేసినట్టుగా ఉంటే చూపించమన్నా. నా కొడక బడక అని ఇష్టం వచ్చిన లాంగ్వేజ్
గోరంట్ల నాగేశ్వరరావు అనే అతను, చప్పిడి రాము ఇద్దరు కలిసి ఇవాళ జరుగుతున్న మ్యాచ్ లో.
ప్రూవ్ చేసుకోమను. లోపల కూడా ఇది కూడా చెప్పాడు.